Welcome back to my channel Asha Raj official. So ఏంటి ఫ్రేమ్ ఈ రేంజ్లో ఉందని అస్సలు అనుకోవద్దు, because నా ట్రైపోడ్ ఇప్పుడే నాకు హ్యాండ్ ఇచ్చింది. నాకేం చేయాలో తెలియక ఇంక ఇలాగా విండో ఉన్న ప్లేస్లో ఇంక ఇలా ఫిక్స్ చేశాను. సో మ్యాటర్ ఏంటంటే, ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసారు కదా. ఎస్, ఈసారి ఏంటంటే శివాని వాళ్ళ ఊరెళ్ళి సంక్రాంతి సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాను. అఫ్కోర్స్ రాజ్ కూడా నాతో రావాలి, బట్ తను అడిగాను, తనకి లీవ్ అడ్జస్ట్మెంట్ అవ్వకపోవడం వల్ల నేను ఈ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. యాక్చువల్గా విన్నీ వాళ్ళ హౌస్కి వెళ్ళాలి, బట్ అదే విన్నీ వాళ్ళ ఊరికి వెళ్ళాలి, Parvathipuram. But all of sudden plan change అయిపోయింది. చిన్న వర్క్ ఉండడం వల్ల ఈరోజు ఈవినింగ్ శివాని వాళ్ళతో వస్తానని కమిట్మెంట్ ఇచ్చేసాను. సో what ever it, ఏదైనా ఒక మంచి పల్లెటూరుకి వెళ్ళి చూడాలని అనుకుంటున్నాను. This is the matter. So ఇయర్ని ఎలా సెలబ్రేట్ చేస్తాను, ఎలా ఎక్స్ప్లోర్ చేస్తాను, ఎలా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఈ జాన్ ఎలా స్టార్ట్ అవుతుందో నేనైతే కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. బట్ తెలిసిందే కదా, యాజ్ ఎ వర్కింగ్ ఉమెన్ మనం ఇలా లీడ్ చేయాలంటే లిటిల్ బిట్ టఫ్. బట్ అయినా సరే మన డ్రీమ్స్ మనం మేనేజ్ చేసుకోవాలి. సో మ్యాటర్ ఏంటంటే ఇది, ఇంకా లగేజ్ అయితే ప్యాకింగ్ చేసుకోలేదు. ఈవినింగ్ వచ్చి లగేజ్ ప్యాక్ చేసుకొని ఫైవ్ థర్టీకి ట్రైను. సో ఇది అన్న మ్యాటర్. So keep watching, bye. మేము ప్యాకింగ్ అంతా చేసుకొని వెళ్ళే టైంకి ఆల్మోస్ట్ ట్రైన్ వెళ్ళిపోతుంది అనుకున్నాం. బట్ అది ప్యాసింజర్ అవ్వడం వల్ల ఒక వన్ అవర్ లేట్ అయ్యింది. సో అప్పటికే మా షీరో గారిని చాలా మిస్ అవుతున్నాను. ఒక త్రీ డేస్ వాడు లేకుండా ఎలా ఉండాలని అనుకుంటున్నాను. ఈ క్యూటీ మాత్రం ఎలా వచ్చిందో తెలియదు, ఎంత క్యూట్ ఉందో చూడండి.
దా రా, బయటకు వచ్చిందా, బయటకు వచ్చిందా,
అలా చూస్తున్నాడు.
దా బయటకు వచ్చిందా.
ఓ మా షీరోగాడైతే చిన్నప్పుడు సేమ్ యాజ్ it is ఇలానే ఉండేవాడు తెలుసా. సేమ్ మార్కింగ్, ఆ కలర్ అంతానా. వాడిని చూస్తే నాకు అదే గుర్తొచ్చింది. ఇంకా లేట్ నైట్ లో మేమైతే ఇంకా ట్రైన్ దిగిపోయాం. సో దగ్గరే ఉన్న పలాసలోని వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాం.
పూర్యాయ చ భూర్యాయ చ నమః ఆఖిరతే చ ప్రఖిరతే చ నమో వక్కిరికేభ్యో దేవానాగుంహృతయే శివా రుద్రశ్చ
ఏదిది పూజ? ఇది మనం వెలిగించింది.
దేవముతరం.
సో మేము స్టే చేసిన చోటు నుంచి శివాని వాళ్ళ ఊరైతే ఒక ఫిఫ్టీన్ కేఎం డిస్టెన్స్లో ఉంటుంది. సో మేము ఇది భోగి రోజు అన్నమాట. అక్కడికి రీచ్ అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అయితే అయిపోయింది. చక్కగా భోగి రోజు డివోషనల్గా అయితే స్టార్ట్ చేసాము. అండ్ ఆఫ్టర్ that ఇక్కడికి రీచ్ అయ్యాక అసలు శివాని వాళ్ళ హౌస్ పొలాల మధ్యలో ఎంత బాగుందంటే నాకు చాలా బాగా నచ్చింది. సో మేమైతే మంచిగా ఇంకా రీల్స్ ప్లాన్ చేసుకున్నాం. ఆల్రెడీ నేను శారీలో ఉన్నాను, శివాని పాపం శారీ క్యారీ చేసుకోలేదు. సో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ శారీని కట్టుకొని మంచిగా రంగమ్మత్తలాగా రెడీ అయిపోయి ఎంత బాగా షూట్ చేసుకుందో. నేను ఖచ్చితంగా మా వీడియోస్ అన్ని కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, go and checkout. Beautiful beautiful beautiful.
మీ అయ్యా పై
Say hi. So guys, ఇప్పటి వరకు ఏమైంది, ఈవిడైతే రంగమ్మత్తలాగా మొత్తం రెడీ అయిపోయి వస్తుంది. నేను ఖచ్చితంగా కింద డిస్క్రిప్షన్లో పెడతాను. అండ్ నెక్స్ట్ చాలా వరకు కొంచెం కొంచెం షూట్స్ అయితే చేసుకున్నాము ఫన్నీగా. సో then next మేము ఎక్కడికి వెళ్తున్నామంటే, ఎక్కడ సస్పెన్సా చెప్పురా.
సస్పెన్స్. మా సొంతూరు,
సొంతూరు వెళ్తున్నాం. సో మేము ఇందాక స్టే చేసాం కదా, అక్కడ నుంచి తాతయ్య వాళ్ళ ఇల్లు.
తాతయ్య వాళ్ళ ఇల్లు.
సో తాతయ్య వాళ్ళ ఇల్లు అంటే ఇంత లేట్గా ఎవరైనా వెళ్తారు, ముందుగా వెళ్తారు కానీ ఫస్ట్ సోకులు తర్వాత అన్ని. సో మేము అక్కడికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మంచిగా క్యాప్చర్ చేసి మీకు చూపిస్తాను. So this is the day one of Sankranti Bhogi. అన్ని మంచిగా సెలబ్రేట్ చేస్తున్నాం అనమాట. ఈవిడ హెవీ రైడర్ చూసారు కదా. మేమిద్దరం ఇంకా మంచిగా షూట్ చేసుకున్నాం, రీల్స్ అండ్ వీడియోస్ అన్నీ మంచిగా క్యాప్చర్ చేసుకున్నాక ఇంకా శివాని వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, తాతయ్య వాళ్ళ ఇంటికి ఇంకా తిప్పుతూనే ఉన్నది. ఇంకా పండగ అంటే ఎక్కడ లేని వాళ్ళంతా ఇంకా ఊర్లోనే ఉంటారు. చూస్తున్నారు కదా అంకుల్స్ అందరూ ఎంత బాగా చిల్ అవుతున్నారో, మామూలుగా ఉండదు. పాపం గాయస్, పాపం ఇప్పుడు ఈ రోజు ఏంట్రా భోగి తోటంట ఈమె షాపింగ్ చేస్తదంట. ఇప్పుడు షాపింగ్
అంటే మా తాతయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను, అయిపోయింది. ఇప్పుడు షాపింగ్కి వెళ్తాను.
ఇప్పుడు షాపింగ్ వెళ్ళాలంటే టైం లేదు అసలు షాపింగ్ చేసే టైం.
మరి లేదు, రేపు పండగ.
ఇంకా శివాని అయితే అందరినీ పలకరించి వచ్చేసింది. ఇప్పుడు మేము షాపింగ్ వెళ్దాం చెప్పాం కదా, శివాని వాళ్ళ మదర్కి చీర చూపించాలి కాబట్టి ఇంకా నైట్లో షాపింగ్ అయితే వచ్చాం. వచ్చాక తినాలనిపించింది వేడివేడిగాను. ఈరోజు శివాని ఏమో మండే కదా, ఏం తినువు, నాన్ వెజ్ తిందు. అందుకనే మనం ఆవిడేమో మోరే మిక్చర్, మనమేమో నూడిల్స్. చల్లగా అయిపోయింది రా. తడాడాడాడాడా తడాడాడాడా. ఎంత పిచ్చ క్లారిటీగా భలే వస్తున్నావురా నువ్వు, క్యూట్గానా, సీరియస్గానే రా.
గాయస్ ఎంత బాగున్నదో చూడండి, చూసారా ఎంత బాగుందో. సీరియస్లీ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. చుట్టూ పొలాలే, అసలు నాకు నిద్రే పట్టలేదు. శివాని అయితే దున్నపోతుల పడుకుంది. నాకు అసలు అంటే ఎగ్జైట్మెంట్లో ఉన్నది, అంటే సన్ రైజ్ చూడాలని. ఎప్పటి నుంచి టూకి త్రీకి ఫోర్కి అలా లేస్తూనే ఉన్నాను. బట్ ఏంటో సన్నీ మాత్రం ఈరోజు సిక్స్ థర్టీ వరకు రాలేదు. But until I waited for this. చూసారా ఎంత బాగున్నదో, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అంటే మనకి ఏవైనా తెలియలేనివి కొంచెం ఎక్స్ప్లోర్ చేయాలంటే చాలా బాగుంటుంది కదా. సో డే టూ సంక్రాంతి పొంగల్ ఈ రోజు అన్నమాట. సో టుడే ప్లాన్స్ ఏంటి ఏమన్నది ఇంకా తెలీదు. సో శివాని వాళ్ళ ఇంట్లో వాళ్ళ మమ్మీ లేరు కాబట్టి బట్టలు చూపించి ఇంకా చాలా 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 చేస్తారంట. సో డే టూ కూడా స్టేయింగ్ ఇక్కడే. యాక్చువల్గా ప్లాన్ అయితే స్టేయింగ్ ఇక్కడ లేదు, వెళ్ళిపోవాలి ఈరోజు. కనుమకి ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం, బట్ ఊరుకునేలా లేరు. సో ఖచ్చితంగా కనుమకి ఇక్కడ ఉండి వెళ్ళాలని అంటున్నారు. సో ఇంకేముంది, ఎలాగో వచ్చాం కాబట్టి ఎక్స్పీరియన్స్ చేసి వెళ్దామని అనుకుంటున్నాం. చాలా చాలా ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసేసుకోవాలనిపిస్తుంది. అంటే లైక్ ఈ గ్రీనరీ వ్యూ అంతా ఇంటి పక్కనే ఉంటే చాలా ఎగ్జైటెడ్గా అనిపిస్తుంది. అసలు ఎంత దరిద్రమైన దాన్ని అంటే మైక్ తెచ్చుకోలేదు నేను. ఈ మైక్ తెచ్చుకోకపోవడం వల్ల సగం వ్లాగ్ తీద్దామన్న ఇంట్రెస్ట్ కూడా దొబ్బిందనమాట. సో చూద్దాం, let's experience చేద్దాం ఏదో ఒకటి. సో కీప్ వాచింగ్, ఏం జరుగుతుందో ఏంటి అన్నది.
నిద్ర వచ్చింది, ఇంకా వేడి వేడి అన్నం తిన్నాను, పడుకుంటున్నాను.
గైస్ ఇదిగోండి మన నిద్రదేవత వచ్చింది. ఒకటే గురక, మంచి స్లీప్. సో ఇప్పుడు వరకు అయితే మేము అమేజింగ్ షార్ట్స్ అయితే తీసుకున్నాం. ఖచ్చితంగా రీల్ అయితే అప్లోడ్ చేస్తాను చూడండి. ఎంత బాగున్నాడంటే సన్నీ, ఈ పొలాలు, ముఖ్యంగా ఇదేంట్రా ఇది, ఇదేదో బాగుంది. ఇక ఈ చెట్లు, it's all good. ఎంత బాగున్నదంటే చాలా చాలా బాగున్నది. కొంచెం మంచి Happy Sankranti.
Happy Sankranti.
Sorry చూసావా మర్చిపోయాము. ఫస్ట్లీ అందరికీ happy Sankranti, happy Bhogi, happy Kanuma, happy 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 to your family and yours. So ఇప్పుడైతే మేము ఇంకా మంచిగా రెడీ అయిపోయి మళ్ళీ షూట్ చేసుకుంటాం.
బాయ్.
సో గైస్ ఇప్పుడైతే మేము లైక్ పూజకు కావాల్సిన అన్ని రిలేటెడ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కొనడానికి వచ్చాం. సో శివాని వెళ్ళింది తీసుకురావడానికి.
కమింగ్. శివానికి చాలా ఫ్యాన్ బేస్ ఉంది గైస్, మామూలుగా కాదు. ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు శివాని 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 అని పలకరిస్తూనే ఉన్నారు. It's so cool. నిజంగానే ఒక ఊరికి వచ్చాక అంతమంది ఉన్నారు అంటే it's really blessed. నేనైతే అలాగే అనుకుంటాను. So this is what happening in day two Sankranti. So excited to see all the stuff today. చూద్దాం, I'm super duper excited. So ఇప్పుడు చూద్దాం ఏమేం థింగ్స్ కావాలో ఒకసారి అన్నీ కొనుక్కొని again we back to the home. Bye. Vegetables cutting. సగం ఇంగ్లీష్ సగం తెలుగు తెలుగు. హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పారు, హాయ్ చెప్తున్నారు మామగారు. ఇంక ఇంట్లో అయితే పూజని త్వర త్వరగా కంప్లీట్ చేసుకొని పక్క ఊర్లోనే ఒక అమ్మవారి టెంపుల్కి వెళ్ళి చీరను చూపించాలని శివాని వాళ్ళ నాన్నమ్మగారు చెప్పారు. సో మేము ముగ్గురం ఇంకా అలా స్టార్ట్ అయిపోయాము. బట్ మేము వెళ్ళే టైం కల్లా టెంపుల్ అయితే క్లోజ్లో ఉంది. సో బయట నుంచే ఇంకా చీరను చూపించేయమని పంతులు గారు చెప్పారు.
Happy Sankranti.
Happy Sankranti. Already చీర చూపించేసాము,
Bye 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 bye.
Gap ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
అయిపోయింది. ఇప్పుడు వెంటనే ఆన్ ఎంత ఫాస్ట్గా చేయమంటారు, ఆఫ్ కూడా అంతే ఫాస్ట్గా చేయమంటారు.
Same to you.
మీరు చెప్పండి హ్యాపీ సంక్రాంతి. సేమ్ టు కాదు, హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి.
మీరు uncle Very good.
Happy Sankranti.
చూసారా ఎంత మంచిగా చెప్తున్నారు అంకుల్ ఆంటీ. నేను హ్యాపీ సంక్రాంతి చెప్పండి అంటే సేమ్ టు అని అందరు కౌంటర్ వేస్తున్నారు. ఏంట్రా శివాని అందరి చేతి చెప్పిద్దాం అనుకుంటే మనకు కౌంటర్ పడుతుంది. పలాసకు వచ్చి ఏం చేద్దాం అనుకుంటున్నామో తెలియక రోడ్ల చుట్టూ తిరుగుతున్నాం. ఆంటీ అంకుల్ ఏమన్నారంటే అదే కదా కార్లు అలా వెళ్ళి అలా తిప్పేసి మళ్ళీ ఇంటికి దిగబెట్టేమంటున్నారు కదా ఆంటీ. అంతే, ఇంకా అంతకు మించి ఇంకేం లేదు. That's it guys.
Hey guys, so అందరికీ good morning, happy Kanuma and Mukkanuma. So ఈ అవతారాలతో ఉన్నామని అస్సలు అనుకోకండి, రెడీ అయ్యే స్కోప్ లేదు, ఛాన్స్ లేదు, because we're off to Vizag అనమాట. సో ఇప్పుడు ప్రెసెంట్ టైం అయితే లెవెన్ థర్టీ అవుతుంది. ఇదిగోండి మేడం చూడండి, లేడీ విలన్ లో ఉంది, lady don, lady boss, lady ఇంకా ఇంకేమేమి ఉంటే అన్ని ఫిక్స్ చేసుకోండి.
ఇంకేం లేవు.
సో యా మేమైతే ఇప్పుడు వైజాగ్కి ఇంకా వెళ్ళడానికి ఇక్కడ నుంచి పలాసకి వెళ్తున్నాము. సో అక్కడి నుంచి ట్రైన్ ఉన్నదన్నమాట మనకి త్రీ థర్టీకి. సో ఈరోజు కనుమ కాబట్టి ముక్కలు కక్కలు అన్నీ ఉంటాయి కాబట్టి గట్టిగా కుమ్మేసి మరి బయలుదేరుతాం అనమాట. So this is the vlog. So నా వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను, I hope. So ఇంకేమైనా వీడియోస్ రిలేటెడ్ చేయాలనుకుంటే do let me know in the comment box, and please do like, share and subscribe my channel. This is Asha Raj official.
Bye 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 bye.
Bye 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 bye.